వేదికకు నమస్కారం సోదర కార్యకర్తలారా. ఇది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూస్తే ఒక సినిమా షూటింగ్ చూసినట్టున్నది. దీన్ని చూసి సినిమాలు తీస్తున్నారు. అసలు సినిమా నాలుగు తర్వాత మొదలవుతుంది. ఇక్కడ పదిహేడు మంది పోటీదారులు, అధిక పార్లమెంట్ సభ్యులు గెలిచిన తర్వాత అసలు సినిమా మొదలవుతుంది. తప్పనిసరిగా సిద్ధం కావాలి. కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు ఒకే బిల్ల యొక్క తలా తోక. కాబట్టి మీరు ఏమి చేసినా ఇద్దరూ బోన్లో నిలబెట్టుడే, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మిమ్మల్ని ఏ రకంగా కూడా వదిలిపెట్టే అవకాశం లేదు. మీరు కాళేశ్వరం నుంచి మొదలు పెడితే ఇవాటి వరకు ఎన్నికలు పూర్తయ్యే వరకు మీరు చేసే తతంగాన్ని మొత్తంగా కూడా బహిర్గతం చేసిన కోసమే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నది. సిబిఐ ద్వారా మాత్రమే ఎంక్వైరీకి సరైనటువంటి ఒక సమాధానం వస్తున్న విషయాన్ని ఈరోజు మన ముఖ్య అతిథి కేంద్ర భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా పార్లమెంట్ బోర్డు సభ్యులు శ్రీ లక్ష్మణ్ గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావటము, ముఖ్యంగా దిశానిర్దేశం జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ఈ యొక్క అంశం మీద చాలా సీరియస్ గా ఉన్నది అనే విషయాన్ని స్పష్టంగా వారు చెప్పినారు. వదిలిపెట్టే లేదు, ఇద్దరిని బోర్లు నిలబెట్టుడే, ఇద్దరుగా కూడా ఒక తాను యొక్క బిడ్డలు మీరు, మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. కేసీఆర్ కుటుంబ రాజకీయము, కండ రాజకీయము, ధనబలుపు రాజకీయంతో చేస్తా ఉంటే నీవేమో ఆర్టీఐ ద్వారా నువ్వు వచ్చినావు, ఆర్టీఐ యొక్క చట్టాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తూ వచ్చినావు. ఇంతకుముందు శంసెట్టి గారు చెప్పినట్టుగా నీవు పిసిసి అధ్యక్షులుగా ఏదైతే కోకాపేట భూముల విషయంలో రిప్రజెంటేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చినామో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు ఇచ్చినావో, సిబిఐ డైరెక్టర్ పంపించినావో, దానికి నువ్వు కట్టుబడి ఉండాలి. వాళ్ళు కాళేశ్వరం విషయంలో కూడా సిబిఐని గతంలో నువ్వు కోరినావు, దాంతో వెనుకడుగు చేస్తున్నావు. ఇవన్నీ పొరపాటు చేస్తున్నావు. రేపు కాక ఎల్లుండి పది సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఐదేళ్ళు నడిచింది అనుకుంటలేదు, గత తొమ్మిది సంవత్సరాల నుంచి నిరంతరంగా నిర్వహిస్తా ఉంటే దీంట్లో granite industry, pharma industry, realtors, అదేవిధంగా బిల్డర్స్, అదేవిధంగా అనేక ఇండస్ట్రీస్ యొక్క ప్రముఖులను, అదే ప్రకారంగా పోలీస్ అధికారులు దీంట్లో ఇరికించినారు. అసలు ఆక్సిలరీ ఆక్సిలరీ ప్రమోషన్స్ ఈ యొక్క గత పది సంవత్సరాల కాలంలో ఎవరెవరికి ఇచ్చారో, ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వంలో నడిపి నిర్వహించినటువంటి ఆనాటి పెద్దలకు తప్పనిసరిగా బాధ్యత ఉంది. ఈనాటి ముఖ్యమంత్రిగా కూడా దాన్ని మొత్తం కూడా రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి తక్కువ కాదు, కేసీఆర్ తక్కువ కాదు, రెండు రెండే. ఈ ఇద్దరుగా కూడా తోడు దొంగలుగా చేసే వ్యవహారం మీద తప్పనిసరిగా పూర్తి స్థాయిలో సిబిఐ యొక్క విచారణను ఆదేశించేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ విశ్రమించదు. మళ్ళీ చెప్తున్నా, నాలుగో తారీఖు నాలుగు గంటల తర్వాత రియల్ సినిమా మొదలవుతుంది. రియల్ పిక్చర్ కంపల్సరిగా అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.